Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలనబడిన వారు ప్రభువులనబడిన వారు అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము. తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూసుకొనుడి. ఎలాయనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములను తినుట తినుటకు ధైర్యం తెచ్చుకునను కదా. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. ఎలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయటం వలనను వారి బలహీనమైన మనసాక్షిని నొప్పించటం వలనను మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చేయువారగుదురు వారగుచున్నారు. కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండుటకై నేనెన్నటికీ నీ మాంసము తినను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన విద్యను అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు ప్రతి విషయమును చాలా క్షుణ్ణంగా తన గ్రంథములో లిఖింపచేశారు. ప్రతి విషయము అనగా మనము దేనిని తినాలో, దేనిని త్రాగాలో, ఏది పరిశుద్ధమైనదో ఏది నిషిద్ధమైనదో ప్రతిదీ దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథములో మనకు లిఖితం చేయించాడు. కాబట్టి మనము ఎక్కడో దేనినో మనం పరిశోధించి తెలుసుకోనక్కర్లేదు. బైబిల్ గ్రంథమును మనం పరిశీలన చేసినట్లయితే మనము ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా మరి నడవాలో, మన యొక్క నడవడిక, మన ప్రవర్తన సమస్తమును కూడా ఒక్క బైబులు మరి సరిచేయగలుగుతా ఉంది. ప్రతి మనిషిని కూడా మరి సన్మార్గములు పెట్టడానికి ఒక నిర్దిష్టమైనటువంటి మరి ఒక ప్రత్యేకమైనటువంటి మరి స్థానమును పరిశుద్ధ గ్రంథము కలిగి ఉంది. కాబట్టి ఎవడైనాను తమ ప్రవర్తన సరిగా లేదని అనుకుంటూ ఉన్నాడా, వాడు బైబిల్ చదవాలి. పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే తన బాహ్య ప్రవర్తన, అంతకుముందు ఉన్నటువంటి ప్రవర్తన అంతటిని మార్చివేసి సన్మార్గములో మంచి ప్రవర్తన కలిగిన వారిని మార్చటానికి పరిశుద్ధ గ్రంథం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుట అనే విషయంలో మరి పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ చాలా విపులంగా చెప్పారు. కాబట్టి విగ్రహములు ప్రభువులు అనబడిన వారు మరి పూర్వమందు పూర్వము నుండి ఉన్న ఉన్నవి, అయితే వాటికి మహిమ లేదు. ఏ విధమైన శక్తి శక్తిహీనమైనటువంటి వాటిని మనం పట్టించుకునక్కర్లేదు. అవి పూర్వం నుండి ఉన్నాయి, కానీ వాటికి ఏ విధమైనటువంటి మరి స్థానము ప్రభు ఇవ్వలేదు. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు కదా, మరి లోకము విగ్రహము లోకమందు విగ్రహము వట్టిది. ఈ లోకములో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా వట్టివి. కాబట్టి ఒక్కడి దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియ దేవుని పిల్లలరా, మరి లోకమందు విగ్రహము వట్టిదని, ఈ విగ్రహమును పూజిస్తున్నటువంటి వారు వారు కేవలము మరి అజ్ఞానులని, మరి బుద్ధిహీనులని, మూర్ఖులని మరి బైబిల్ గ్రంథం వారి గురించి చెప్తా ఉంది. కాబట్టి ఆకాశమందైనను భూమి అందైనను దేవతలు అనబడిన ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయనే తండ్రి. ఆయన మూలముగా సమస్తాన్ని సమస్తమును కలిగినవి. ఈ విగ్రహాలను తయారు చేసే మనిషిని కూడా చేసింది కూడా ఆ తండ్రియే. కాబట్టి ఒక మనిషి ఒక రాయిని మలిచి విగ్రహాన్ని తయారు చేసే జ్ఞానాన్ని ఇచ్చింది కూడా ఆ పరమందు ఉన్నటువంటి తండ్రియే. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ జ్ఞానము అందరికీ లేదు. ఈ జ్ఞానాన్ని పొందుకోకుండా ఈ రోజున అజ్ఞానంగా బ్రతుకుతా ఉన్నారు. ఈ జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి వారు కూడా చాలామంది ఈ రోజున విగ్రహములకు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుంటూ ఉన్నారు. విగ్రహ విగ్రహారాధన చేసినటువంటి, విగ్రహాలకు బలిచ్చినటువంటి పశు మాంసమును తినుసు తమను తాము అపవిత్రపరుచుకుంటూ ఉన్నారు. కాబట్టి మరి దేవుడు చాలా క్లియర్గా ఈ రోజున చెప్తా ఉన్నాడు, విగ్రహములకు బలి ఇచ్చిన వాటి విషయము, విగ్రహములకు బలి ఇచ్చిన వాటి మాంసమును తినుట విషయమును ఆయన చాలా క్లియర్గా మనకు వ్రాయించారు. కాబట్టి అందరికి మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తం కలిగాయి, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగాను, ఆయన ద్వారా మరి మనము కలిగిన వారం. అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు అంటూ ఉన్నాడు. ఈ జ్ఞానము మరి పొందుకోవాలనే మరి ఈ రోజున సువార్త ప్రకటింపబడతా ఉంది. కాబట్టి కొందరు ఇది వరకు విగ్రహమును ఆరాధించువారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి అయ్యబడినవని ఎంచి భుజిస్తారట. కొంతమంది విగ్రహారాధనకు విగ్రహాలను పూజించేటువంటి వారు విగ్రహమునకు మరి బలి ఇయ్యబడినటువంటిదని ఎంచి వారు తింటారట. కానీ నీవు ఆ ఆ విధముగా చేయకూడదు అని దేవుడిని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి విగ్రహమునకు బలి ఇయ్యబడినవి ఎంచి భుజించుదురు, ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదే అపవిత్రమగుచున్నది. వారు బలహీనమైన మనస్సాక్షి కలిగినటువంటి వారు కనుక అట్లా ఎంచి విగ్రహములకు బలి ఇచ్చిన దాన్ని తింటారు. కాబట్టి వారు బలహీనమైన మనస్సాక్షి కలిగినటువంటి వారు, దాని వలన వారు అపవిత్రతను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము, భోజనమును బట్టి మనము దేవుని ఎదుట మెప్పు పొందము. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, తినకపోయినందున ఏమీ లేదు, తిని తినినందున ఏమీ లేదు. అయితే అయినను మీకు కలిగిన ఈ శ్వాస స్వాతంత్ర్యం వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి. నీవు తండ్రి కుమారుడు, ఈ జ్ఞానమును దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి, మరి ప్రభువు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. ఈ జ్ఞానం పొందుకున్నటువంటి నీవు నీవు నీ ప్రవర్తన వలన, నీ బలహీనమైన మనస్సాక్షి వలన నిన్ను నీవు అపవిత్రపరుచుకుని, నీవు పరిపూర్ణమైనటువంటి భక్తిపరుని అనుకుని, నీవు జ్ఞానవంతుడు అని తెలుసుకొని కూడా ఒకవేళ బుద్ధిహీనంగా నీవు బ విగ్రహమునకు బలి ఇచ్చిన దాని ఎదుట భోజన పంక్తిని కూర్చున్నప్పుడు, మరి నీవలే నీ సహోదరుడు ఒకవేళ నిన్ను చూసి, ఇదేంటి దేవుని ఎరిగినటువంటి బిడ్డే ఈ రోజున విగ్రహములకు బలి ఇచ్చిన దాని తినటానికి కూర్చుంటే నేనెందుకు తినకూడదు అని ఆ బలహీన మనస్సాక్షి కలిగినటువంటి సహోదరుడు కూడా మరి పాపమునకు అపవిత్రకు తను తను అప్పగించుకోవటానికి కారణమవుతున్నావేమో. కాబట్టి నేను నువ్వు పరిశీలన చేసుకొని దేవుడు అంటున్నాడు కదా, ఎలా అనగా జ్ఞానము గల నీవు విగ్రహమునందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన యెడల బలహీనమైన మనసాక్షి గల అతడు విగ్రహములకు బలియబడిన పదార్థములను తినుటకు ధైర్యము తెచ్చుకున్నాను కదా. నిన్ను బట్టే అతడు తింటే లేదు కానీ నేను తింటే ఏమవుతుంది, దేవుడు ఏం చేయలే అని ఒకవేళ బలహీనమైన మనస్సాక్షి కలిగినటువంటి సహోదరుడు నిన్ను బట్టి తప్పిపోతున్నాడేమో, జాగ్రత్త అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయానో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. నీకు నీవు పొందుకున్న జ్ఞానమును బట్టి వేరొకడు నశించకూడదు. నీవు తెలుసుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని ఇతరులు పొందుకుని రక్షింపబడాలి, కానీ నీ వలన మరొకరు నశింపకూడదు. కాబట్టి బుద్ధిహీనంగా ఒకవేళ నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుంటున్నావేమో, నా స్నేహితుడు పిలిచాడు లేదా నా బంధువులు పిలిచారు అని చెప్పి నీవు రక్షింపబడినటువంటి పరిశుద్ధపరచబడిన జీవితం కలిగి ఉన్నటువంటి నీవు ఏ రీతిగా విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుంటున్నావేమో, జాగ్రత్త అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఇలాగూ సహోదరులకు విరోధంగా పాపము చేయటం వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించటం వలనను మీరు క్రీస్తుకు విరోధముగా పాపము చేయవారగుదురు. కాబట్టి ఎవరైతే రక్షింపబడి మరి యేసునామమును బాప్తిసం పొందినటువంటి వారు విగ్రహములకు బలింపబడిన బలి ఇవ్వబడినటువంటి భోజన పదార్థములను తినుచు బలహీన మనస్సాక్షి కలిగిన సహోదరునికి కనిపించినప్పుడు వారు కూడా నేను తింటే ఏమవుతుంది అనేటువంటి మ బలహీనమైన మనస్సాక్షి కలిగిన వారై వారు తిన్నప్పుడు నీవేం చేస్తున్నావో తెలుసా? ఎవరి కోసమో ఆయన చనిపోయాడో, ఎవరి కోసమో ఆయన తన ప్రాణాన్ని పెట్టాడో ఆ యొక్క మరి ఆ యొక్క సహోదరుని విషయమై నువ్వేం చేస్తున్నావంట? క్రీస్తునకు విరోధముగా పాపం చేయవారు అవుతున్నావు, క్రీస్తుకు విరోధముగా పాపం చేసిన వాడు అవుతున్నావు. కాబట్టి భోజన పదార్థం వలన సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల, భోజన పదార్థము వలన బలహీన మనస్సాక్షి కలిగిన సహోదరునికి అభ్యంతరము కలుగుచున్నదని తెలిసినప్పుడు దానిని తినకుండా ఉండటమే చాలా మంచిది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, రక్షింపబడినటువంటి నీవు ఒకవేళ ఈ బలహీనమైన మనస్సాక్షిని పొందుకున్నవాడవై మరి నీ వలన మరొకరు నశించటానికి, క్రీస్తుకు విరోధంగా పాపం చేయడానికి కారణమవుతున్నావేమో. ఇందాక చెప్పినట్లుగా నీ స్నేహితుడు పిలిచాడనో, నీ బంధువులు పిలిచారనో, ఒకవేళ నీ రక్షణను పక్కన పెట్టి, నీ పరిశుద్ధతను పక్కన పెట్టి దేవునికి విరోధముగా పాపం చేస్తున్నావేమో. ప్రియ దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి, విగ్రహము లోకమందు వట్టిది, దానికి ఏ విధమైనటువంటి మహిమ లేదు, శక్తి లేదు. పూర్వం నుండి కూడా మరి విగ్రహములు అనబడినవి ఉన్నాయి, కానీ వాటికి ఏ విధమైనటువంటి మహిమ కానీ శక్తి కానీ ఏ విధమైనటువంటి ప్రాధాన్యం లేనటువంటివి. అవి ఒట్టివి, అవి మాట్లాడలేవు, అవి కన్నులుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు, మరి నాలుకుండి రుచి చూడలేవు, ఏమి చేయలేవు. అవి ఒట్టివి, అవి మనుషుల వలన మలచబడినవి, వాటికి ఏమాత్రము కూడా మహిమ లేదు. ఒక పాపాత్ముడైనటువంటి మనుష్యుడు ఒక రూపాన్ని తయారు చేస్తే దాన్ని దేవుడు అని నీవు ఆరాధిస్తున్నావంటే ఆరాధిస్తున్న వారికి నీవు అవకాశం కలిగిస్తున్నావంటే నువ్వు ఎంత మూర్ఖుడవో, ఎంత అజ్ఞానివో ఈ రోజున బైబిల్ గ్రంథం బట్టబయలు చేస్తూ ఉంది. కాబట్టి అజ్ఞానిగా ఉన్నటువంటి నీవు జ్ఞానవంతుడివై సత్యమును తెలుసుకోవాలని, లోకమందు ఉన్న విగ్రహములన్నీ కూడా వట్టివి అని గ్రహించి ఒక్కడే దేవుడు, ఆయనే ఈ లోకమందు సమస్త జీవులను ఏలుచున్నవాడు, ఆయనే పరిశుద్ధుడైన దేవుడు, పాపము లేనివాడు, పరిశుద్ధుడైన వాడు, సర్వశక్తి కలిగిన వాడు, సర్వమును మరి ఆయన ఒక్క చేతితో నడిపిస్తున్నటువంటి వాడు, సమస్త సృష్టిని చేసిన వాడు, తన నోటి మాట చేత సమస్తమును కలుగ చేసిన వాడు ఒక్కడే ఆయన తండ్రి, ఒక్కడే ప్రభువు ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ జ్ఞానమును పొందుకొని ఈ రోజున ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటిని విడిచిపెట్టి యేసు నామమందు విశ్వాసముంచి ఆయన నామమందు నీవు రక్షణ పొందుకున్నట్లయితే దేవుడు బలహీనమైన మనస్సాక్షి నీలో నుండి తీసివేసి పరిపూర్ణమైన శక్తి కలిగిన మనస్సాక్షి నీకు అనుగ్రహించి ఆయన జ్ఞానమును వివేకమును అనుగ్రహించి నిన్ను తన కుమారునికి కుమార్తెనిగా స్వీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకవేళ నీ విగ్రహములను ఆరాధించువాడవైతే ఈ రోజున సత్యమును తెలుసుకొని వాటిలో ఏమీ లేదని, అవి వట్టివి అని గ్రహించి సత్యవంతుడైన దేవుని తెలుసుకోవాలని ప్రభు పేరు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభువు మీలో ఉన్న బలహీనమైన మనస్సాక్షిని తొలగించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానమును మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవునికి వందనాలు నాయన. రక్షింపబడిన వారు సైతము ఈ రోజున మోసపుచ్చబడి తమ అజ్ఞానము చేత తాము రక్షణ పొందుకున్నటువంటి నాయన ఆ రక్షణను నిరర్ధకము చేస్తూ విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుచు బలహీన మనస్సాక్షి కలిగిన సహోదరునికి వారు కూడా నశించడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి వారు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. సహోదరుడు పిలిచాడనో, స్నేహితుడు పిలిచాడనో, బంధువులు పిలిచారనో ఈ రోజున విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుచు తమ దేహములను అపవిత్రపరుచుకుంటున్న వారు ఉన్నారు నాయన. ఇట్లాంటి వారందరితో మీరు మాట్లాడారు తండ్రి. ఈ రోజున వారు చేస్తున్న అజ్ఞానపు పనిని, బలహీనమైన మనస్సాక్షిని వారిలో నుండి తీసివేసి రక్షింపబడిన వారికి నూతనమైన మనస్సును అనుగ్రహించమని, అయా వారి ద్వారా మరొకరు నశించిపోవటం కాదు కానీ వారి ద్వారా అనేకులు రక్షణలోకి వచ్చినకు సహాయం దయచేయమని, ఈ రోజున అలాంటి అజ్ఞానపు పనులు చేస్తున్న వారితో మీరు మాట్లాడమని, వారి ఆత్మలను రక్షించండి. అజ్ఞానపు నైనా అజ్ఞానపు కాలములను, అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు అని, ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందమని దేవుడు కోరుతున్నాడని ప్రతి ఒక్కరు కూడా నాయన తెలుసుకున్నట్లుగా సహాయం దయచేసి నశించిపోతున్న వారిని రక్షణలోకి నడిపించే వారిగా వారిని మార్చమని ఈరోజు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈరోజు మేము చేయ పనులన్నింటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.